మన టాలీవుడ్ హీరో Naga chaitanya శోభితల వివాహం డిసెంబర్ నెలలో ఘనంగా జరిగింది. అయితే Naga chaitanya గారి అమ్మగారు దగ్గుబాటి కుటుంబ ఆడపడుచు అన్న విషయం మనందరికీ తెలిసిందే. Naga chaitanya శోభితల ఎంగేజ్మెంట్ ఆగస్టు నెలలో జరిగినప్పుడు దగ్గుబాటి కుటుంబం నుంచి శోభిత గారిని ఎవరూ సోషల్ మీడియాలో ఫాలో అవ్వట్లేదంటూ పలు వార్తలు వినిపించాయి. అయితే Naga chaitanya పెళ్లి కొడుకు ఫంక్షన్లో దగ్గుబాటి కుటుంబం అంతా పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. వెంకటేష్ గారు Naga chaitanya గారికి మేనమామ అవుతారన్న విషయం మనందరికీ తెలిసిందే. Naga chaitanya గారి బుగ్గన దిష్టి చుక్క పెడుతున్న బ్యూటిఫుల్ ఫోటోని అలాగే మరికొన్ని ఫ్యామిలీ ఫొటోస్ని వెంకటేష్ గారు అలాగే రానా గారు తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఈ వీడియోలో Naga chaitanya పెళ్లికి సంబంధించిన మరికొన్ని అన్సీన్ మూమెంట్స్ని కూడా మీరు చూసేయండి. Naga chaitanya శోభిత తలంబ్రాలు పోసుకుంటున్న అలాగే అనురాధ నక్షత్రం చూస్తున్న కొన్ని మూమెంట్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్స్ని కూడా ఈ వీడియోలో మీరు చూసేయండి. అలాగే Naga chaitanya శోభితల వివాహంలో అక్కినేని అఖిల్ తన తన కాబోయే భార్యతో కలిసి సందడి చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆ బ్యూటిఫుల్ మూమెంట్ కూడా మీరు చూసేయండి. మరి ఈ బ్యూటిఫుల్ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.